Hi friends, welcome to our channel. ఇవి వచ్చేసి hangings. ఈ hangings వచ్చేసి డిజైన్ చాలా బాగున్నాయి. మోడల్ వచ్చేసి గజ్జలు వచ్చినాయి అండి. ఈ మోడల్కి స్టోన్స్ అయితే టూ కలర్స్లో వచ్చినాయి. పింక్ స్టోన్, గ్రీన్ కలర్ స్టోన్స్లో అయితే ఉన్నాయి మోడల్. మోడల్ అయితే చాలా సింపుల్ మోడల్ అండి. పిల్లలకి నుంచి పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి. మీడియం hangings వచ్చేసి హెవీ డిజైన్లో కూడా వస్తాయి, కాకపోతే వెయిట్ ఎక్కువలో వస్తాయి. ఇవైతే సింపుల్గా ఉన్నాయి కాబట్టి ఇవి త్రీ గ్రామ్స్ అయితే వెయిట్ తయారైద్దండి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి పాపిడి బిల్ల డిజైన్. ఈ పాపిడి బిల్ల డిజైన్ వచ్చేసి మోడల్ అయితే చాలా సింపుల్ గా ఉంది, నైస్ గా ఉంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఇది కూడా చాలా మోడల్ అయితే సూపర్ గా ఉంటది. hangings, పాపిడి బిల్ల రెండు కూడా హ్యాండ్ మేడ్ తయారీ అండి. పాపిడి బిల్ల వెయిట్ వచ్చేసి ఫోర్ గ్రామ్స్ అయితే ఉంటది. హెవీ డిజైన్స్ లో కావాలంటే వెయిట్ ఎక్కువలో వస్తాయి. ఇలాంటి మరిన్ని డిజైన్స్ కోసం మన ఛానల్ కి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి చైన్, gold chain మోడల్ అయితే చాలా బాగుంది. ఈ చైన్ అని కూడా అంటారు. ఈ చైన్ డిజైన్ అయితే చాలా లుక్ గా సూపర్ గా అయితే ఉంది. మూడు సవర్లు అయితే ఉంటుందండి వెయిట్ వచ్చేసి. మన ఛానల్లో gold సంబంధించిన ఎన్ని డిజైన్స్ అయితే ఉంటాయి. ఏమైనా మోడల్స్ నచ్చితే వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని డిజైన్స్ కోసం మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మన ఛానల్ ఇంకొంచెం రీచ్ అవుతుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే ఫర్దర్గా ఎప్పుడే వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో snake design chain, chain models, ఈయన చైన్ డిజైన్, ఇట్లా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇంకా నలుపుసల గొలుసులు, hangings designs, necklace designs, gold సంబంధించిన ఎన్ని డిజైన్స్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి వీడియోస్లో. ఇలాంటి డిజైన్స్ సింపుల్ డిజైన్స్లో కూడా ఉంటాయి, కాకపోతే అవి సన్నగా ఉంటాయి డిజైన్స్. చాలా సింపుల్గా చాలా బాగుంటాయండి. నెక్లో సింపుల్ డిజైన్ చైన్స్ అయితే పిల్లలకి చాలా బాగుంటాయండి. ఈ వీడియోలో చూపిస్తున్న మోడల్స్ అన్ని కూడా హ్యాండ్ మేడ్ తయారీ మోడల్స్ అండి. సిక్స్ కేడిఎం హాల్ మార్క్ ముద్రతో వేయించబడింది. ఈ లాకెట్ వచ్చేసి gold లాకెట్. లాకెట్ వచ్చేసి పిల్లలకైనా పెద్దలకైనా చైన్ డిజైన్లో కానీ నల్లదారంలో కానీ వేస్తే బాగుంటది. మెడలో దిష్టి పోయిద్ది, చాలా బాగుంటది అండి, అందంగా ఉంటది. ఈ లాకెట్ వెయిట్ వచ్చేసి గ్రామ్ ఉంటది. మనం ఏమన్నా gold కొనాలంటే జ్యువెలరీ షాప్కి వెళ్ళి హ్యాండ్ మేడ్ తయారీని అడుగుతామండి. ఎందుకంటే హ్యాండ్ మేడ్ తయారీ గట్టిగా ఉంటాయి కాబట్టి. ఫ్యాన్సీ ఐటమ్స్, రెడీమేడ్ ఐటమ్స్ కంటే కూడా హ్యాండ్ మేడ్ తయారీ అయితే చాలా గట్టిగా ఉంటాయండి. మోడల్స్ మందంగా గట్టిగా ఉంటాయి. హాల్ మార్క్ ముద్ర ఉంటుంది కాబట్టి మనం ఎంతసేపటికి హ్యాండ్ మేడ్ తయారీని తయారు చేయించుకుంటాము. ఇక లాకెట్ విషయానికి వస్తే locket designs, Venkateswara Swamy lockets, Anjaneya Swamy lockets మన ఛానల్లో వీడియోస్లో షార్ట్స్లో ఉన్నాయి. చూడాలనుకుంటే చూడొచ్చు. ఒకళ్ళు కామెంట్లో లాకెట్ డిజైన్స్ ఇంకా కావాలని కామెంట్లో తెలియజేశారు. అయితే తప్పకుండా ట్రై చేస్తామండి. నెక్స్ట్ వీడియోలో లాకెట్ డిజైన్స్ వీడియో చేస్తాము. ఇది వచ్చేసి తాళి సూత్రం అనమాట. ఇది సిలువ బొమ్మతో ముద్ర ఉంది, స్టోన్ వచ్చేసింది. మోడల్ అయితే చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా అందంగా ఉంది. వెయిట్ వచ్చేసి ఒకటిన్నర గ్రాములు అయితే ఉంటుందండి మినిమము. సూత్రాల విషయానికి వస్తే సూత్రాల డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి వీడియోస్లో, షార్ట్స్లో మంచి డిజైన్స్ ఏ ఉన్నాయండి మన ఛానల్లో. ఇంకా సూత్రాల డిజైన్స్ కావాలంటే చాలా హెవీ డిజైన్స్లో కూడా ఉంటాయి, సింపుల్ డిజైన్స్లో కూడా తయారవుతాయండి మోడల్స్. ఇవి వచ్చేసి రింగ్ డిజైన్స్. ఈ రింగ్ డిజైన్స్ వచ్చేసి స్టోన్స్ డిజైన్స్లో ఉన్నాయి. లేడీస్ కైనా జెంట్స్ కైనా చాలా బాగుంటాయి. సింపుల్ డిజైన్స్, హెవీ డిజైన్స్ అయితే ఈ రెండు మోడల్స్లో చూపిస్తున్నాను. సింపుల్ డిజైన్స్ అయితే ఫోర్ గ్రామ్స్, హెవీ డిజైన్స్ అయితే సిక్స్ గ్రామ్స్లో తయారవుతాయండి ఈ మోడల్స్. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది వెంకటేశ్వర స్వామి రింగ్ అనమాట. ఈ రింగ్ డిజైన్ వచ్చేసి మినిమం ఫోర్ గ్రామ్స్ ఉంటుంది వెయిట్ వచ్చేసి. ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. నెక్స్ట్ ఇంకొక మంచి డిజైన్తో వీడియోలో కలుద్దాం. బాయ్.